జీతాలు పిఎఫ్లు ఇవ్వడం లేదని జీకేఆర్ ఇన్ఫ్రాకాన్ పై కార్మికుల ఆందోళన. ఖమ్మం జిల్లా Sathupalli J V R O C Kommepalli G K R Infracon లోని అవుట్ సోర్సింగ్ కార్మికులు తమకు రెండు నెలల నుండి జీతాలు ఇవ్వడం లేదని, గడిచిన ఎనిమిది నెలల నుండి పీఎఫ్ చెల్లించడం లేదని, కార్మికులకు బోనస్లు ఇవ్వడం లేదని, పురుగులున్న అన్నం, నాసిరకం కూరలు, నీళ్ల మజ్జిగలతో నాణ్యత లేని భోజనాలు పెడుతున్నారని, ఆ పెట్టే భోజనాలు కూడా రోజువారీ పెట్టడం లేదని లోకల్ వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన కార్మికులు ఆందోళన చేపట్టారు. ప్రతిసారి కార్మికులు ఆందోళన చేస్తేనే పీఎఫ్లు గాని జీతాలు గాని చెల్లిస్తున్నారని కార్మికులు వాపోయారు. నాలుగు రోజుల నుండి సమ్మె చేస్తున్నా కానీ యాజమాన్యం పట్టించుకోవడం లేదని, అసలు తాము ఉన్నామని కూడా వాళ్ళు గుర్తించడం లేదని కార్మికులు రోడ్డుకి అడ్డంగా జేసీబీతో తవ్వి తమ నిరసన వ్యక్తం చేశారు.
సకాలంలో శాలరీలు, భోజనాలు మంచిగా. పిఓ గారు మనకి ఎమ్మెల్యే దీన్ని రెస్పాండ్ అవ్వాలని కోరుతున్నాం. తర్వాత P O sir, G K R G K R P O, G K R P O, G K R company P O, G K R company P G K R management, G K R management, Singareni యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం, సింగరేణి యాజమాన్యం.
రెండు సంవత్సరాల నుంచి శాలరీలు సరైన టైం టైంలో అయితే ఇవ్వట్లేదు. బోనస్లు కూడా సరైన టైంలో ఇవ్వట్లేదు. ఎనిమిది నెలల బోనస్ అయితే, ఎనిమిది నెలల పిఎఫ్ అయితే వాళ్ళ దగ్గర ఉంది. ఇప్పుడు సంవత్సరం పి బోనస్ వచ్చి వాళ్ళ దగ్గరే ఉంది, మాకు ఇవ్వట్లేదు. రెండు నెలలు శాలరీ ఇవ్వాలి, రెండు నెలలు శాలరీ ఇవ్వట్లేదు. అడిగితే పట్టించుకున్న వాళ్ళు లేరు ఇక్కడ. దాని గురించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్దామని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారిని కలుస్తాం. ఎమ్మెల్యే గారు వచ్చి కూడా మాకు కొద్దిగా సహాయ సహకార్యాలు అందిస్తారని కోరుకుంటున్నాం.
కంపెనీ అండి, రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పదకొండో తారీఖున స్టార్ట్ అయింది ఇది. అప్పటి నుంచి వర్కర్లతోటి ఆడుతున్న చెలగాటం ఇది. ప్రతి ప్రతి నెల స్ట్రైక్ చేయండి వీళ్ళు శాలరీ అయ్యారు.
బో- తర్వాత పిఎఫ్లు కూడా ప్రతి నెల అయ్యారు. మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు ఇట్లా పెండింగ్ పోతా ఉన్నది. బోనస్ కూడా అదే సమస్య, అడిగినంత వరకు వేసేది లేదు. భోజనం అంతా ఖరాబ్ అండి. ఎలాంటి మంచి భోజనం వేయరు, ఏం లేదు. వర్కర్లతో అసలు ఎలాంటి అంటే అసలు ఎలాంటి స్పందన లేదు, ఏం లేదు. ఎండి గారు ఏ రోజు వచ్చి వర్కర్లతో మాట్లాడింది లేదు, చేసింది లేదు. అసలు వీళ్ళు ఏం తింటారు, ఏంది వీళ్ళ వర్క్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నదా, వీళ్ళ మెయింటెనెన్స్ ఎట్లున్నది, ఏంది మిషనరీ గురించి వాళ్ళ వాళ్ళ గురించి అసలు అడిగేది లేదు, చూసే లేదు. వర్కర్లను పట్టించుకునేటోళ్ళే లేరండి ఇక్కడ. ఇప్పుడు నాలుగు రోజుల నుంచి స్ట్రైక్ చేస్తాను. మన మ్యాచ్ సార్ రాసి ఇచ్చిన లెటర్ అండి ఇది.
మేనేజ్మెంట్.
బాజాబ్తా పదిహేనో తారీఖు మీకు పిఎఫ్ పడుతుంది, ఎనిమిది నెలల పిఎఫ్ పడుతుంది రాసి ఇచ్చారు. రాసి ఇచ్చిన తర్వాత కూడా డేట్ ఇచ్చిన తర్వాతనే ఆయనే రాసి ఇచ్చిన నాలుగు గంటలకు ఆపుకోండి, ఒకవేళ పడకుండా అని చెప్పిన ఆయన ఇచ్చిన హామీ ఇది. నన్ను నమ్మండి, ఈ అవకాశం నన్ను ఇయ్యమని చెప్పారు సార్. మ్యాచ్ సార్ చెప్పారు ఈ విషయం. ఆయన మాట మీదే నడిచిన ఇప్పటివరకు. కానీ కానీ కంపెనీ ఎలాంటి స్పందన లేదు, ఏం లేదు. నాలుగు నుంచి చూస్తున్నాం. చూసిన తర్వాత ఇప్పుడు ఫోన్ చేసిన తర్వాత సార్ అదే మాటను మీకు తోచింది చేసుకో అంటేనే మేము ఈ స్టేజ్ తీసుకున్నాం, ఈ స్టెప్ తీసుకున్నాం. అంతే తప్పించి మాకు ఎలాంటిది ఇలా ఇట్లా కంపెనీని ఎలాంటి ఆగం చేయాలని మాకు ఆలోచన లేదు. ఈ రెండు సంవత్సరాల నుంచి కంపెనీని ఆదుకుంటానే వస్తున్నాం మేము. రెండు సంవత్సరాల నుంచి వాళ్ళు వేసినప్పుడే పేమెంట్ తీసుకుంటాను, వాళ్ళు ఎట్లా అంటే అట్లా చేసుకుంటూ వస్తున్నాం. కానీ కంపెనీ ఎలాంటి హామీ చేయాలని మాకైతే లేదు. కానీ కంపెనీ రెస్పాన్సిబిలిటీ వర్కర్ని ఇస్తలేదు అసలు ఎలాంటిది. అలా అట్లున్నదండి జీకేఆర్ సంస్థ ఇది.
ఓకే.